మా కాలనీలో బతుకమ్మలు అయితే ఆడామండి. పెద్ద బతుకమ్మ ఆడదామంటే మా కాలనీ వాళ్ళందరూ వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్తాము, చిన్న బతుకమ్మని ఆడుకుందామని అంటే పెద్దగా పేర్చుకొని ఆడామండి. మా కాలనీలో పెట్టి గణపతిని పెట్టామండి మొన్న. ఇప్పుడు గన్ ఇప్పుడు బతుకమ్మలన్నీ అక్కడే పెట్టుకొని ఆడుకున్నామండి మా కాలనీ వాళ్ళందరూ. ఫస్ట్ టైం అండి మా కాలనీ వాళ్ళు బతుకమ్మలు పెట్టి ఆడడం అయితే. ఇదేనండి మా కాలనీ. చూడండి, ఇప్పుడిప్పుడే అవుతున్నాయండి ఇండ్లు అయితే, ఇంకా చాలా కాలేదు. చూడండి, అందరం కలిసి ఆడుకుంటున్నామండి ఇక్కడ మేము. వాళ్ళందరూ డ్యాన్సులు వేశారు కానీ నాకు డ్యాన్స్ రాదండి. అందుకే బతుకమ్మ కూడా వాళ్ళు ఏదో డ్యాన్స్ లాగా వేస్తున్నారు. నేనైతే వెనకటి బతుకమ్మ ఆడతానండి. వీళ్ళు ఇప్పుడు అంతా కోలాటము, బతుకమ్మలు, డ్యాన్సులు విచిత్రంగా వేస్తున్నారండి. అయినా పర్లేదు కానీ నేనైతే కొంచెం సేపు బతుకమ్మ ఆడాను. ఆడిన తర్వాత ఇంకా కొంతసేపు వాళ్ళు ఆడుకున్నారు. వాళ్ళైతే బాగా ఆడుతున్నారండి, మంచిగా ఆడుతున్నారు. అక్కడే కూర్చొని కొంతసేపు వీడియో తీసి బతుకమ్మని ఇలా లేసి వచ్చేసామండి మేమైతే. చూడండి కోలాటం ఎలా ఆడుతున్నారు. అలా నాకు రాదండి, వాళ్ళు ఆడుతున్నారు బాగానే కానీ చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారో వాళ్ళు. ఫస్ట్ టైం అండి మా కాలనీలో ఇలా చేయడం అయితే, బతుకమ్మ సంబరాలు చేయడము. మొన్న వినాయకుని మహోత్సవాలు చేశారు, ఇప్పుడేమో బతుకమ్మ సంబరాలు చేస్తున్నారు. ప్రతి ఏడాది ఇలాగే చేస్తారంటండి. ఈ సంవత్సరం అయితే చాలామంది వచ్చారు మా కాలనీకి, అందుకే బాగా చేస్తున్నారండి. ఇక ప్రతి సంవత్సరం ఇలాగే ఉంటుందేమోనండి, చూద్దాం. ఇలా అందరూ కలిసి చేసుకుంటే ఆనందంగా కూడా ఉంటుంది కదండి. ఇప్పుడు ఇలాగే చేసుకోవాలని కూడా ఉంటుంది. అంతా లేడీస్ అంతా ఒక దగ్గర చేరి బతుకమ్మలు ఆడుకోవడము, మాట్లాడుకోవడము, సరదాగా కబుర్లు చెప్పుకోవడము అన్నీ బాగుంటాయి. కొందరికి కుదురుతుంది, కొందరికి కుదరదు. కానీ కానీ ఈ టైంలో కొంచెం టైం చేసుకొని అందరు వచ్చి ఆడుకుంటే మంచిగా ఉంటుందండి కదా. అన్ని సంవత్సరానికి ఒకసారే కదండి ఆడుకునేది, ఊరికే ఆడుకోము కదా. ఇలా ఆడుకున్నప్పుడు అందరం సరదాగా ఆడుకుంటే అదొక ఆనందం, అందరం కలిసి కదండి. పసుపు బొట్టు ఇచ్చుకొని బతుకమ్మలు ఆడి పసుపు బొట్టు ఇచ్చుకొని ఇంటికైతే వచ్చేస్తామండి. చూడండి వాళ్ళు ఎంత బాగా ఆడుతున్నారు. నేను కూడా తిరుగుతున్నాను కానీ అలా వాళ్ళలాగా డ్యాన్స్ అయితే వేయలేదు, ఊరికే అట్లా తిరిగాను అంతే. చూడండి, ఆ చిన్నపిల్లల వెనకాల ఉన్నా నేను. Green sari, red border green sari కట్టుకున్నాను కదా, వాళ్ళైతే.